Hi everyone, welcome to me and my ideas. నవరాత్రులకి దుర్గాదేవిని 9 రూపాల్లో అలంకరించుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు అమ్మవారిని మహాలక్ష్మి రూపంలో అలంకరించుకుందాం రండి. మనం మహాలక్ష్మి అలంకరణ మనం ఇదివరకే తయారు చేసిన Readymade వరలక్ష్మీదేవి విగ్రహాన్ని యూజ్ చేసే చేస్తున్నాము. ముందుగా ఆసనంగా ఒక లోటస్ ఫ్లవర్ని తీసుకున్నాను. ఈ లోటస్ ఫ్లవర్ ఎలా తయారు చేయాలన్న వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. Readymade వరలక్ష్మి అమ్మవారి తయారీ ఎలాగో ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ రెడీమేడ్ బొమ్మ ఎలా తయారు చేసుకోవాలి అన్నది నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియో తప్పకుండా చూడండి. లోటస్ ఫ్లవర్లోకి ఆ బొమ్మను కూర్చోపెట్టి తర్వాత ఒక 1.5 మీటర్ క్లాత్ తీసుకొని సన్నగా కుచ్చిళ్ళు పోసుకొని ఒక స్టిచ్ వేసుకున్నాను. ఆ క్లాత్ని అమ్మవారి నడుం చుట్టూ కట్టేస్తున్నాను. ఆ తర్వాత కింద నుంచి అమ్మవారి కాళ్ళు తీసి పైకి పెట్టాను. అమ్మవారు కాలుపై కాలు వేసుకున్నట్టు పెట్టి అక్కడ కదలకుండా ఒక పిన్ పెట్టాను. చున్నీతో చీర పళ్ళులాగా సెట్ చేసి కదలకుండా ఒక తాడు కట్టుకున్నాను. ఆ తాడు కనిపించకుండా అక్కడ వడ్డానంలాగా ఒక చీర లేస్ పెట్టుకున్నాను. అమ్మవారికి వెయ్యవలసిన నగలన్నీ ఫేస్ సెట్ చేయటానికి ముందే వేసేసుకోవాలి. మహాలక్ష్మి రూపంతో పాటు అమ్మవారి మిగిలిన రూపాలన్నిటినీ అలంకరించి వీడియోలుగా పెడుతున్నాను. అన్ని వీడియోల లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాటిని కూడా చూసి నన్ను ఎంకరేజ్ చేయగలరని ఆశిస్తున్నాను.
నగలన్నీ అలంకరించుకున్న తర్వాత అమ్మవారిని ఫేస్ని కూడా పెట్టేసుకోవాలి. అమ్మవారి ఫేస్ సెట్ చేసిన తర్వాత వెనకాల అమ్మవారికి కిరీటంలా పెట్టి అలంకరించాను. అలాగే అమ్మవారి మెడలోకి ఒక మాల వేసి చేతుల్లో కలువపూలు పెడితే అమ్మవారు సిద్ధమైపోయినట్లే. మనం ఒక రెడీమేడ్ అమ్మవారి బొమ్మ తయారు చేసుకుంటే అన్ని అలంకారాలు చక్కగా చేసేసుకోవచ్చు. ఎప్పటికీ ఆ బొమ్మ మనకు ఉపయోగపడుతుంది. మహాలక్ష్మి రూపంలో అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే తప్పకుండా తెలియచేయండి. Okay, bye.